నమస్కారం అండి, నా పేరు మధు. అనారోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. మా మావయ్య గారి సలహా మేరకు డాక్టర్ JKR గారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన రెమెడీస్తో నా ఆరోగ్యం చాలా బాగా కోలుకున్నాను. నేను నా పేరు కూడా కరెక్షన్ చేశారు. నా బ్యాక్ పెయిన్తో నేను చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాక్ పెయిన్ కూడా చాలా త్వరగానే తగ్గి బాగా కోలుకున్నానండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా నాకు సెట్ అవ్వలేదు. JKR గారు చెప్పిన సలహా మేరకు నేను మంత్రాలు చదవటం, జపించడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా JKR గారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా నాకు అనిపించిందండి. నాకు ఇద్దరు మగపిల్లలు పుడతారని చెప్పారు. అట్లానే నాకు ఇద్దరు మగపిల్లలు, నా కుటుంబం కూడా చాలా బాగుంది. ఆయన దగ్గరికి వచ్చిన తక్కువ సమయంలోనే బాగా రిజల్ట్స్ తెలుస్తున్నాయి. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసంతోనే ఇప్పటికి కూడా నేను ఆయన్నే ఫాలో అవుతున్నానండి. JKR గారికి నా కృతజ్ఞతలు.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏ స్త్రీ అయినప్పటికీ కూడా జీవితంలో ఆనందముగా సంతోషంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని స్ఫటికమాలతో కానీ హతిక్ మాలతో కానీ నూట ఎనిమిది సార్లు జపించని ఎడల సర్వ సౌఖ్యాలు కూడా పొందగలుగుతారు. ఆ మంత్రాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియచేస్తాను. ఓం హుం జుం సహ అర్ధనారీశ్వర రూపే క్రీం స్వాహ. మరొకసారి ఓం హుం జుం సహ అర్ధనారీశ్వర రూపే క్రీం స్వాహ. స్ఫటికమాల కానీ హతిక్ మాలతో కానీ నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా జపించని ఎడల ఆ కుటుంబంలో వచ్చే కలహాలు కానీ ఇబ్బందులు కానీ సత్వరమే తొలగిపోతాయి. అలాగే శివాలయంలో గురువారం గురువారం మీరు శనగపిండితో చేసిన లడ్డూల్ని వితరణ చేయండి. అలాగే గుడికి వెళ్ళబోయే ముందు పంచదార కొంత గ్లాసులో వేసి దాంట్లో కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్ళని, పంచదార నీళ్ళని వేప చెట్టు దగ్గర మొదట్లో కొంచెం పోసి ఆ వేప చెట్టుకి నమస్కరించుకుని భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కానీ, కుటుంబ సభ్యుల మధ్యన కలహాలు లేకుండా ఆనందకరమైన జీవితం కానీ, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు కానీ, ఎటువంటి ఇబ్బందులు పడుతున్న ఆ స్త్రీ ఆ ఇబ్బందులు తొలగాలి అంటే చక్కగా ఆ వేప చెట్టు దగ్గర ఇవి పోసి నమస్కరించుకుని గుడికి వెళ్ళేటప్పుడు, శివాలయానికి వెళ్ళేటప్పుడు శనగపిండితో చేసిన లడ్డూలు తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి నివేదన చేసి అది పది మందికి వితరణ చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఒక నూట ఎనిమిది రోజులు లేక యాభై నాలుగు రోజులు జరిగే లోపుగానే మీకు అన్ని విధాలా కూడా ఆనందకరమైన జీవితం, తృప్తికరమైన జీవితాన్ని పొందగలుగుతారు. మరి ప్రతి స్త్రీ ఆనందంగా ఉండాలనే కదా కోరుకునేది. మరి ఆనందం కావాలి అంటే మానవ ప్రయత్నం మీరు చేస్తూ దైవికంగా ఇలాంటి చిన్న చిన్న క్రియలు చేయటం వల్ల ప్రతి విషయంలో కూడా మీ మనసుకి ఆనందముగా అన్ని విషయాల్లో విజయవంతంగా మీరు ఉండగలుగుతారు. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.